హాయ్ అండి, నమస్తే. Welcome back to Sangam Lakshmi vlogs. మన పిండి వంటలు అనేవి నిదానమే ప్రధానం అన్నట్టుగా జనాల్లోకి ఇప్పుడిప్పుడే వెళ్తున్నాయండి. ఇక్కడ చూస్తున్నారా లడ్డు ఒక్కొక్కటి ఎంత సైజు ఉందో. ఇవి కేజీ వచ్చేసి పన్నెండు వరకు కూడా చేయమన్నారండి ఒక ఫంక్షన్ కోసం. అదేనండి, శ్రీమంతం ఫంక్షన్ కోసం లడ్డు, కజ్జికాయలు, పల్లి చిక్కి, మైసూర్పాకు ఇవన్నీ ఆర్డర్ ఇచ్చారండి. ఇక్కడ పల్లీలు కూడా సన్నటి సెగ మీద వేపుకొని చల్లారనిస్తున్నామండి. అలాగే ఇక్కడ మిక్స్ చూస్తున్నారా, ఇది కజ్జికాయలకి లోపల స్టఫింగ్ చేయడం కోసం తయారు చేసిన మిక్స్ అండి. ఇందులో పల్లీలు, రవ్వ, పుట్నాల పప్పు వీటన్నిటిని సన్నటి సెగ మీద నెయ్యిలో దోరగా వేయించుకొని కోర్సుగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. కజ్జికాయలు చేయడంలో చాలా టిప్స్, ట్రిక్స్ అన్నీ ఉన్నాయండి. ఫుల్ వీడియోలో ఈసారి అన్నీ మీకు చూపించేస్తానండి. సడన్గా వచ్చిన ఆర్డర్, అందులో శ్రీమంతం కోసం అని చెప్పారు కాబట్టి ఆర్డర్ తీసుకోవాల్సి వచ్చిందండి. వన్ డేలోనే ఇవన్నీ తయారు చేసేయాల్సి వచ్చింది. మార్నింగ్ కూర్చుంటే ఈవినింగ్ నైట్ నైన్ వరకు కూడా కంప్లీట్ అయిపోయాయండి. అన్నీ అయిపోయిన తర్వాత కస్టమర్ కాల్ చేసి చెప్తే ఇంటికి వచ్చి తీసుకొని వెళ్ళిపోయాడండి. వీటన్నిటితో పాటు అరిసెలు కూడా చేశాము. అరిసెలు మేము షూట్ చేయలేకపోయాం. మరో రోజు అరిసెలు కూడా మేము ఎలా తయారు చేయాలో చూపించేస్తామండి.